చిన్నపాటి వర్షం అని అనడానికి లేదు, కానీ కాస్తంత గట్టి వర్షం వస్తేనే అమరావతి మొత్తం మునిగిపోతున్న పరిస్థితి. ఇప్పుడు అమరావతి ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ టవర్స్ నిర్మాణం చేసే ప్రాంతం ఏదైతే ఉందో అదంతా మొత్తం నీటితో మునిగిపోయింది. ఓకే, సాక్షి దాన్ని హైలైట్ చేసింది, అది ఆ వెర్షన్ పక్కన పెట్టేద్దాం ఎలాగనేది. కానీ ఎప్పుడు కూడా ఇప్పుడు అమరావతి ప్రాంతం అంతా కూడా ఇప్పుడు తీసుకున్నది, నిర్మాణం చేపడుతున్నది కూడా పంట పొలాలు ఉన్న ప్రాంతం, 3 పంటలు పండించే ప్రాంతం. ఖచ్చితంగా అది కాస్తంత లోతట్టు ప్రాంతంగానే ఉంటుంది. అయితే అది పూర్తిగా నిర్మాణాలకు, అంటే భారీ టవర్ల నిర్మాణాలకు ఎంతవరకు అనువైనది అనేది గతంలో కూడా పెద్ద పెద్ద కమిటీలు వేశారు, చాలామంది వచ్చి విచారించి భూసార పరీక్షలు ఇవన్నీ చేసే నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇక్కడ జరిగిన అంశం ఏంటి అంటే కొద్దిపాటి వర్షాలకే, ఎందుకంటే పైనుంచి ఇంకా కొన్ని రిజర్వాయర్లు కట్టాలి, కొన్ని వాగులు వంకలు కట్టాలి, అవి లేని నేపథ్యంలో వర్షాలు వచ్చినప్పుడు నీరంతా అక్కడికే చేరుకుంటుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో ముందు ఆ పనులు పూర్తి చేయాలా, తర్వాత నిర్మాణాలు చేపట్టాలా అనేది. ఏదేమైనా ఈ పనులు జరుగుతుండగా ఉన్న ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అది కూడా కీలక టవర్ల నిర్మాణం జరుగుతున్న ప్రదేశాలు మునిగిపోవడం అంటే ఒక రకంగా Chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి కూడా ఇది ఊహించని షాకే. కాకపోతే భవిష్యత్తులో ఇలా జరగకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే పగడ్బందీగా ఆ నిర్మాణాలు అయితే పూర్తి చేయాలి. కాకపోతే ఇప్పుడు ఒక పక్క ఇప్పుడు వర్షాలు త్వరగా వస్తాయంటున్నారు, వర్షాలు కంటిన్యూగా అవుతున్నాయి. ఒక 2-3 నెలలు అంటే దాదాపుగా అక్టోబరు నవంబర్ వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే పడతా ఉంటే నిర్మాణాలకు కూడా ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో రాజధాని నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుంది? ముందు పైగా ఇవి శాశ్వత నిర్మాణాలు, తాత్కాలిక నిర్మాణాలు అయితే కాదు. గతంలో అయితే తాత్కాలిక రాజధాని అని ప్రకటించారు Chandrababu నాయుడు. ఇప్పుడు శాశ్వత నిర్మాణాలు, శాశ్వత నిర్మాణాలు ఇంకెంత జాగ్రత్తగా నిర్మించాలి, ఇంకెంత జాగ్రత్తగా కట్టాలి అనేది కూడా కొంతమంది నిపుణులు అయితే దీని మీద కొన్ని లెక్కలు అయితే వేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేది. అలాగే మరి దీని మీద ఏమైనా కమిటీ వేస్తారా, దీనికి సంబంధించి ఏ ఒక నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది చూడాలి.